Hi, hello, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. చాలామంది సక్సెస్ అవ్వడానికి ఇబ్బంది పడుతుంటారండి. చాలామంది బిజినెస్లో రాణించడానికి ఇబ్బంది పడుతుంటారు. పర్టికులర్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే మాత్రం చాలామంది సక్సెస్ అవ్వరు. ఎందుకంటే ఒకే దగ్గర ఉండరు, ఒకే దగ్గర పనిచేయరు, ఒకే దగ్గర స్టాండ్ బై ఉండరు. దానివల్ల చాలామంది సక్సెస్ అవ్వడానికి ఇబ్బందికరంగా మారుతుంది. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ వరల్డ్ కప్లోనే మ్యాక్స్వెల్ గారి బ్యాటింగ్ చూసే ఉంటారు మీరు. ఆస్ట్రేలియా 99 రన్స్ మీద 7 వికెట్స్ కోల్పోయింది. ఆ సమయంలో మ్యాక్స్వెల్ గారు ఆయన ఒంటరి పోరాటం చేశారు. 20 నుంచి 25 సార్లు ఆయన కింద పడిపోయినా కూడా ఆయన యొక్క బ్యాటింగ్ని, ఆయన యొక్క సామర్థ్యాన్ని కోల్పోలేదు. స్టాండ్ బై ఉండిపోయాడు. ఒక్కడే 200 పరుగులు చేశారు. ఆయన పరుగులు చేసి విజయాన్ని సాధించారు. అయితే మనం కూడా ఇక్కడ స్టాండ్ బై ఒకే దగ్గర ఒక స్టాండ్ బై అయ్యామంటే కరోడ్పతిలు అవ్వచ్చు, లక్షాధికారులు అవ్వచ్చు. మీరు అనుకుంటే సాధించవచ్చు. ఒకే నియమాన్ని, ఒకే కంపెనీని నమ్ముకోండి, సక్సెస్ మీది. Thank you.